Hi అందరికీ, ఎలా ఉన్నారు? Welcome to my channel Happy Mom Habitat. I hope you subscribe. So ఈరోజు అయితే నేను మీకు ఒక డిఫరెంట్ వీడియో చూపించబోతున్నాను, nothing related to mom care and baby care. So మేము రీసెంట్గా ఈ మధ్య ఒక గుడికి వెళ్ళామండి. అది Krishna డిస్ట్రిక్ట్ ముదినేపల్లి మండలం సింగరాయపాలెం అనే ఊర్లో ఉంది. అదే శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్. మేము ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవుదాం అనుకున్నాం సిక్స్ ఓ క్లాక్ అలాగా, బట్ అస్సలు కుదరలేదు. ఎందుకంటే ఈ వింటర్లో లేవడం చాలా కష్టం, మీ అందరికీ తెలుసు. సో ఎయిట్ ఓ క్లాక్ కల్లా మేము స్టార్ట్ అయిపోయాము. ఇంకా టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. సో అక్కడైతే థర్టీన్ డేస్ షష్ఠి అనేది జరిగిందండి. మేము లెవెన్త్ డే రోజు వెళ్ళాము. అందుకే మొత్తం పార్కింగ్ కోసం కూడా సపరేట్గా వాళ్ళంతా పెట్టారు, షష్ఠి కోసం వచ్చిన వాళ్ళకి ఇబ్బంది అవ్వకుండా. ఇదైతే టెంపుల్ చాలా రష్ ఉంది. మేము మార్నింగ్ అవర్స్ వెళ్ళామన్నమాట. ఈ ఆలయంలో పూజించే దేవత ఐదు తలల గల పామండి. ఈ దేవాలయం వెనకున్న కథ మీకు చాలా చిన్నగా షార్ట్గా చెప్తాను, వినండి. ఒక కథ ప్రకారం బాబాజీ మఠం నుంచి ఒక దివ్యమైన పాము లక్ష్మీ నరసింహస్వామి సరస్సును దర్శించుకొని అక్కడ స్నానం చేసి తిరిగి వస్తుండగా ఇద్దరు రైతులు దాని తలపై రాళ్ళు విసిరారు. ఆ పాము తల నేలకి తగలడంతో చనిపోయింది. గ్రామస్తులు ఆ చనిపోయిన పాముని చేవూరిపాలెం సరస్సున ఒడ్డున పూడ్చిపెట్టారు. దాని తర్వాత ఆ రాళ్ళు విసిరిన ఇద్దరి రైతులు చూపు కోల్పోయారు. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు ఆ పాముకి క్షమాపణ చెప్పడంతో వాళ్ళకి మళ్ళీ చూపు తిరిగి వచ్చింది. అదే రాత్రి ఆ పాము వాళ్ళ కలలోకి వచ్చి ఆలయాన్ని నిర్మించమని చెప్పింది. ఆ తర్వాత రోజు గ్రామస్తులు ఆ పాము మృతదేహాన్ని తవ్వి చుట్టుపక్కల నాలుగు గ్రామాలకు ఊరేగింపుగా తీసుకెళ్లారు. ఒక నల్లటి ఆవు వాటి ఆవుల గుంపు నుండి బయటకు వచ్చి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గరున్న సరస్సులో స్నానం చేసి అక్కడ ప్రదక్షిణాలు చేసింది. దానిని ఈ గ్రామస్తులు గమనించారు. అప్పుడు ఆ గ్రామస్తులు ఆ ఆవు తిరిగిన ప్రదేశాన్ని తవ్వడం ప్రారంభించారు. ప్రజలందరూ ఆ ఆవు ప్రవర్తన చూసి ఆశ్చర్యపోయారు. అదే కాకుండా ఆ స్థలంలోనే దేవాలయం నిర్మించాలని చెప్పేసి వాళ్ళంతా డిసైడ్ అయ్యారు. ఈ టెంపుల్ని అప్పట్లో నాగేశ్వర స్వామి ఆలయం అని పిలిచేవారు. ఈ టెంపుల్ని మళ్ళీ రినోవేషన్ చేసిన తర్వాత దీనికి శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అని దీనికి పేరు పెట్టారు. ఇక్కడ థర్టీన్ డేస్ చేసే షష్ఠికి చాలామంది జనాలు వస్తారు అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ టెంపుల్కి అదే చాలా ప్రాముఖ్యమైనది.
మా దర్శనం అయితే చాలా బాగా అయింది. అక్కడ దర్శనం అయిపోయిన వెంటనే మేము అక్కడ షాప్స్ ఉంటాయి కదా షష్ఠిలో, అక్కడికి వెళ్ళి ఏవో చిన్న చిన్నవన్నీ తీసుకున్నాము. ఆ ఊరు నుంచి మేము నెక్స్ట్ మచిలీపట్నం బీచ్కి వెళ్ళాము.
మంగినపూడి.
ఆ రోజైతే క్లైమేట్ చాలా బాగుంది, అసలు ఎండే లేదు. మా జర్నీ కూడా చాలా బాగుంది. So I hope you like this video. Thank you so much for watching. Make sure you subscribe for more videos. Bye.